అందరికీ నమస్కారము. ఈ కొబ్బరి బర్ఫీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం వంట చేసుకుంటూ ముచ్చట పెట్టేద్దాము. ఒక లీటర్ పాలు తీసేసుకొని మనము స్టవ్ మీద పెట్టేసుకొని ఇటు పనులు చేసుకోవచ్చు. ఇంక ఇవైతే మొత్తం మసులుతూ ఉంటే మనము దగ్గర దగ్గర కలపాలి. చుట్టూ మీగడ అంటుకున్నది ఎంబటెంబటే తీసేయాలి. ఇంకా అది మనకు వేడి ఎక్కువైందనుకో ఆ మీగడ కలర్ మారిపోతుంది. పాలల్లోకి కలపాలి తీసుకుంటూ. ఇంకా పచ్చి కొబ్బరి అయితే రెండు కొబ్బరికాయలు నాలుగు చిప్పలు తీసేసుకొని కొబ్బరి అంతా తీసేసుకొని మనము మీద బ్రౌన్ అంతా చెక్కు తీసినట్టు తీసేసుకోవాలి. చాకుతోటి తీసినామంటే ఈజీగా వచ్చేస్తుంది. తీసిన తర్వాత ఇన్ని ముక్కలు వచ్చినాయి మనకు. చిన్న ముక్కలు కట్ చేసేసుకొని శుభ్రంగా ఫ్రెష్ కొబ్బరి తీసుకోవాలి. మనము రెండు మూడు రోజుల కొబ్బరి తీసుకోకూడదు, అంత టేస్ట్ రాదు. ఇలా అప్పటికప్పుడు కొబ్బరి అయితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కొబ్బరితోటి రకరకాల లడ్డు చేసుకోవచ్చు, బర్ఫీ చేసుకోవచ్చు, కలర్ కలర్ కూడా చేసుకోవచ్చు. కలర్ వేసుకుంటే ఇంకా కలర్ ఫుడ్ కలర్ ఏం వాడకుండా ఇలా చేసుకున్నామంటే పాలు చాలాసేపు మరుగుతాయి కాబట్టి మనకు పాలే కలర్ మారిపోతుంది. పచ్చి కొబ్బరి ఆరోగ్యానికి ఎంతో మంచిది. అసలు వేస్ట్ కాకుండా ఎప్పటి కొబ్బరి అప్పుడు వాడుకోవడం అయితే చాలా మంచిది. మనకు చలవ చేస్తుంది, జుట్టు పెరుగుతుంది, ఇంకా మనకు వేరే వేరే జబ్బులకు కూడా ఉపయోగపడుతుంది అని పెద్దవాళ్ళు చెప్తారు. పచ్చి కొబ్బరి రోజు ఒక చిప్ప అయినా కొబ్బరి ఒక చిప్ప కొబ్బరి అయితే వాడచ్చు, పచ్చి కొబ్బరి అని అంటారు. ఊరికి లడ్డులాగా తినలేరు పిల్లలు. పచ్చడి చేసుకోవచ్చు, లడ్డు చేసుకోవచ్చు, కొబ్బరి పాలు తీసి అన్నం రైస్ వండుకోవచ్చు, ఎన్నో రకాలు. అప్పుడొక వీడియో అప్పుడొక వీడియో చూసేద్దాము చేసి. పచ్చి కొబ్బరి కారం పొడి కూడా చాలా రుచి ఉంటుంది. ఇంక ఇవి అయితే మనము ఈ కొబ్బరి ముక్కల్ని గ్రైండర్లో వేసేసుకొని మెత్తగా అంటే చాలా మెత్తగా చేసుకోవాలి పేస్టు. ఇంకా ఇవి మనము ఎప్పుడు కానీ కొబ్బరి తొందరగా పేస్ట్ కాదు అని అనుకుంటారు, కానీ ఇందులో వాటర్ ఎక్కువ వేయకుండా మామూలుగా మనము కొన్ని పాలు కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. బాగా లూజ్గా చేయకూడదు. ఇంకా పేస్ట్ అయితే చాలా మెత్తగా ఉండాలి. ఇలా మనకు మెత్తగా పేస్ట్ అయితే వచ్చేసింది. ఈ లూజ్ ఉండాలి మనకు. పేస్ట్ అయిన తర్వాత వాటర్ వాటర్ ఉండకూడదు, ఈ గట్టితనం ఉండాలి పేస్ట్. ఇంకా దీన్ని అయితే మనము పాలు మరిగినాయి. మనకు లీటర్ పాలు మసల పెడితే పావు లీటర్ కంటే కొన్ని ఎక్కువగా వచ్చినాయి. ఇలా మంచిగా చిక్కగా అయిపోయినాయి పాలు అయితే. పాలు కూడా తీయగా ఉంటాయి, కొబ్బరి కూడా తీయగా ఉంటుంది. మనకు చక్కెర ఎక్కువ పట్టదు ఇందులో, తీపి ఉంటుంది కాబట్టి స్వీట్ తినే వాళ్ళకైతే ఇంకా మనం కొంచెం చక్కెర వేసుకుంటే సరిపోతుంది ఇందులో. ఈ పేస్ట్ అయితే వేసి ఇలా కలిపితే మనకు ఈ పచ్చి కొబ్బరి వేయడం వల్ల ఆ లూజు ఉంటుంది. ఇప్పుడు కూడా మనకు పెద్ద మంట పెట్టి ఉడికించుకోవచ్చు. పాలు కూడా పెద్ద మంట పెట్టి వేడి పెట్టుకోవచ్చు, కానీ దగ్గర దగ్గర కలుపుకుంటూ ఉండాలి. మనం గిన్నె వెడల్పు కంటే ఎక్కువ మంట పెట్టకూడదు, గిన్నె లోపల లోపల ఉండాలి మంట ఎప్పుడైనా.
గిన్నె అడుగు భాగము దాటి రాకూడదు మంట, అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది వంట చేసేటప్పుడు, గిన్నె చుట్టూ అంటకపోతుంది. ఇలా ఈ కొబ్బరి వేసి కొబ్బరి పేస్ట్ వేసినాక మనం కొంతసేపు ఉడికిన తర్వాత షుగర్ వేసుకోవాలి. షుగరు వేసి మనము కొలత అంటూ ఏమీ లేదు దీనికైతే, మనం ఇప్పుడు కూడా టేస్ట్ చేసి తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఎందుకంటే పాలు తీపే కొబ్బరి తీపే కాబట్టి కొంచెమే చక్కెర పడుతుంది. ఇలా మనం మంట ఎక్కువ పెట్టి ఉడికడం వల్ల ఇట్లా చిల్లుతూ ఉంటుంది. మూత పెట్టుకోవాలి, దగ్గర దగ్గర కలుపుకోవాలి. ఇంక ఇదైతే ముందు రోజు మీగడ రెండు గంటల దాకా వచ్చింది. ఈ మీగడ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. తప్పనిసరి మీగడ వేసుకోవాలి, పాల మీద మీగడ. ఇలా ఉడికినాక వేసేసుకొని ఇంత దగ్గర పడ్డాక ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ కొంచెము పెద్ద మంట పెట్టినా కానీ ఉడికేటప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండాలి అడగంటకుండా. మనకు దగ్గర దగ్గరకు వచ్చేసింది ఇది. మనము దగ్గరకు వచ్చింది ఎలా తెలియాలి అనుకున్నప్పుడు మనకు మామూలుగా చేతిలోకి తీసుకొని రౌండ్ బాల్ చేసేస్తే తెలిసిపోతుంది. స్మెల్ కూడా చాలా మారిపోతుంది. స్టార్టింగు మనము పాలు పొయ్యి మీద పెట్టి కొబ్బరి వేసినప్పటికును మొత్తము స్వీటు రెడీ అయ్యే వరకు స్మెల్ కూడా మారిపోతుంది, మనకు ఊరికనే తెలిసిపోతూ ఉంటుంది. ఇలా చేతిలోకి తీసుకొని ఉండలాగా చేసేసుకుంటే మనకు ఊరికనే ఉండలాగా వచ్చేస్తుంది. ఇది మనకు ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టినామంటే మంచిగా మనము ఇలా విప్పుకునేలాగా అయిపోతుంది లడ్డు. ఇప్పుడేమో కొంచెం లూజ్ అనిపిస్తుంది, గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసేసుకోవాలి, లడ్డు చేసేసుకోవచ్చు. ప్లేట్కు నెయ్యి రాసేసి ప్లేట్లో వేసేసుకొని మనము పీసుల్లాగా కూడా కట్ చేసేసుకోవచ్చు. కొంచెము ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మంచిగా పీసులు తీసుకునేలాగా అయిపోతుంది. ఇంక ఇది బాగా వేడి పైనే లడ్డు కట్టాలని ఏమి ఉండదు. లడ్డు కూడా కట్టేసుకోవాలంటే గోరువెచ్చబడ్డాక మనం ఇష్టం వచ్చిన సైజులో లడ్డు కూడా కట్టేసుకోవచ్చు. ఇలా ప్లేట్లో పోసి ఒక గంట తర్వాత మనము పీసులు కట్ చేసినామంటే మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తోటి సెట్ చేసేసుకోవచ్చు, పిల్లలు తినేదాన్ని బట్టి. ఇలా పీసులు అయితే రెడీ అయిపోయినాయి. టేస్టీ టేస్టీ కొబ్బరి బర్ఫీ రెడీ. ఇలా మనకు పిల్లలకు నచ్చే విధంగా పీసులు కట్ చేయొచ్చు, లడ్డు చేయొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.